ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ పట్టణంలో నాకు రిప్రజెంటేషను గత 10 నెలల క్రితం ఇచ్చుడు జరిగింది. ఏమనంటే ఇక్కడ మాకు వాకింగ్ ట్రాక్ ఒకటి కావాలి అంటే ఇక్కడ రోజుకి వందల మంది రోజు పొద్దున సాయంత్రం ఇక్కడ వాకింగ్ చేస్తారు, మహిళలు కానివ్వండి పురుషులు కానివ్వండి ఇక్కడ చేస్తారని నాకు రిప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా ఎప్పటి నుంచో అది కలలాగుద్ది, మాకు కావాలి అని చెప్పి వాళ్ళు నాకు ఒక వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఈరోజు దాన్ని ఆర్డర్ తీసుకొచ్చి ప్రొసీడింగ్ ఆర్డర్తో పాటు టెండర్ అయింది. దాంతోపాటు ఈరోజు అధ్యక్షుల గోవర్ధన్ గారు కానివ్వండి, హరిప్రసాద్ గారు వాకర్స్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్, ఇప్పుడున్న ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో, మిగతా వాకర్స్ ఆధ్వర్యంలో, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పనులు ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. 10 లక్షల రూపాయలతో బ్రహ్మాండంగా వాకింగ్ ట్రాక్ దాదాపు 700 నుంచి 800 మీటర్ల వాకింగ్ ట్రాక్తో పాటు 2 గేట్లు, గ్రౌండ్కి ఇన్ని రోజుల నుంచి గేట్లు లేక అనేక రకాల కార్యకలాపాలు కానివ్వండి, రాత్రిపూట వచ్చి ఇక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి అది కూడా మాకు కంప్లైంట్ ఇచ్చుడుతోని ఇరువైపులా 2 గేట్లను కూడా మంజూరు చేయించినాం. సో తప్పకుండా 15 రోజుల లోపలనే, మ్యాక్సిమం 2 వారాలు లోపలనే వాకింగ్ ట్రాక్ని మళ్ళా ఇదే చోట ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఇక్కడ మళ్ళా వాకర్స్ వాళ్ళ అధ్యక్షతను చేసుకుంటామని మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఇది మా కాంగ్రెస్ పార్టీ యొక్క పనితనం. మేమేమైనా మాటిస్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాం అనేది దీనికో నిదర్శనం. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఏమేమి సమస్యలు ఉన్నాయో ఇక్కడ అంబేద్కర్ భవన్ అయితే కానివ్వండి, కొన్ని దశాబ్దాలుగా పక్కకు పడుకున్న పనులను కూడా ఇక్కడ మంత్రులున్నా ఎమ్మెల్సీగున్నా కాని పనులను కూడా ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా చేసుకుంటా పోయే బాధ్యత మాదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఒక విషయం ఇంకోటి, ఈ మధ్యలోనే ఒకటి చిన్న ఒక అంశం పైన మీతోని చర్చించాలి. ఏంటంటే దళిత బంధు సంబంధించి గత 2-3 రోజుల సోషల్ మీడియాలలో మళ్ళీ మన రీల్ స్టార్, సూసైడ్ స్టారు మళ్ళీ వీడియోలు పెట్టి పాత చింతకాయ పచ్చడి చెప్పినట్టు మళ్ళా వీడియోలు పెడుతున్నాడు. నేను లాస్ట్ టైం దళిత సోదరులకు కూడా నా విన్నపం ఏంటంటే, నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, చంపినోడే సంతాప సభ పెట్టినట్టు, ఆపింది కౌశిక్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ. ఓట్ల కోసం మీకు బాగా తెలుసు, మిమ్మల్ని భయపడిచ్చిండు. మీరు ఓటు మాకు వేయకపోతే మీకు దళిత బంధు రాదని చెప్పి అతనే చేసిండు, అతనే ఆపిండు. ఆ విషయం మీకు తెలుసు. ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరి మరి మా రిప్రజెంటేషన్ ఇచ్చుడుతోని మేము గ్రౌండింగ్ ఆర్డర్స్ తీసుకొచ్చి ఇప్పుడు గత మీరు చూసుకుంటే కొన్ని రోజుల నుంచి దఫల వారీగా పెండింగ్ ఉన్న వాళ్ళ అకౌంట్లో ఉన్న అమౌంట్స్ దఫల వారీగా అంటే 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు పెండింగ్ అమౌంట్స్ని ప్రక్రియ మొదలైంది. దాదాపు 1,00,000 2 లక్షల లోపు ఉన్న అప్లికేషన్ ఫామ్స్ అన్నింటినీ వెరిఫికేషన్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ ప్రక్రియ స్టార్ట్ అయింది. సో ఈ ప్రక్రియ స్టార్ట్ అయ్యాడు చూసి ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మళ్ళా పేరు వస్తుంది, ఇక్కడ మా ఇన్ఛార్జ్గా నేనున్నామని నాకెక్కడ పేరు వస్తుంది అని చెప్పి మళ్ళీ పాత వీడియోలు అతని వల్లనే వచ్చింది. సిగ్గుందా అని అడుగుతున్నా నేను. దళిత ద్రోహివి నువ్వు, నువ్వు వాళ్ళ మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు, దళిత బిడ్డలను తిట్టినావు, రికార్డింగ్లు. ఖచ్చితంగా రానున్న అతి త్వరలో నెల రోజుల 40 రోజుల లోపలనే ఈ ప్రక్రియ అనేది వేగవంతమై పూర్తి స్థాయిలో అమలయ్యే బాధ్యత కూడా మేము ఫాలోఅప్ చేస్తున్నాం. ఆల్రెడీ మా గౌరవ మంత్రి గారు కానివ్వండి, ఇక్కడ జిల్లా మంత్రి కానివ్వండి, అవన్నీ వాళ్ళ దృష్టిలో ఉంది. కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చిండ్రు. ఖచ్చితంగా అవన్నీ గ్రౌండ్ అయ్యి మీ యూనిట్లు వెరిఫికేషన్ అయ్యి మీకు లబ్ధి చెందే బాధ్యత మాది. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులమే చేసినామని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, ఈ చిల్లర మరలా సోషల్ మీడియాలో ఏదైతే పెడుతున్నారో అవన్నీ పట్టించుకోవద్దు. ఇవన్నీ మీకు తెలుసు. పబ్లిసిటీ కోసం సోషల్ మీడియాలో ఉంటాడు అంతే. మేము పబ్లిక్ పనుల కోసం మేము పబ్లిక్ ముందు తిరిగేటోళ్ళం. మేము పబ్లిసిటీ నాయకుడు అతను, పబ్లిక్లో ఉండి పనిచేసే నాయకులం మేము. సో ఇట్లాంటి పనులు ఇంకా ముందుకు చేసుకుంటూ పోతాం. దీనికి నిదర్శనమే సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లులు, కొత్త రేషన్ కార్డులు. 10 ఏళ్ళు మీరు ఇచ్చిండ్రా? 10 ఏళ్ళ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్కళ్ళకైనా ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఎవరికైనా ఇచ్చిండ్రా? కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా? మరి సన్న బియ్యం ఇచ్చిండ్రా? 500 రూపాయల బోనస్ ఇచ్చిండ్రా వాటికి? మరి ఇవన్నీ మేము చేస్తున్నాము. 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తలేదా? ఇది నిజం కాదా? మరి ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాతనే మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా ముందుకు పోతున్నాం. ప్రజలకు మేము కోరేది ఒకటే, ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు ఒక్కటిగా ఒక్కటిగా చేసుకుంటా మేము పోతాం. మీరు తప్పుడు ప్రచారాలు, ఇట్లాంటి బోగస్ మాటలు వినకండి. మీ ఇంటి వరకు ఇవన్నీ పథకాలు చేరేంత వరకు, అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చేరేంత వరకు మా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం మీ బాధ్యతగా ఉంటాం, చేస్తామని మరొక్కసారి నేను తెలియజేస్తూ అందరికీ నమస్కారం.